మన గ్రామాల్లో ఎక్కువగా బోర్ వేయాలంటే, లేకుంటే బావి తీయాలన్నా అశాస్త్రీయ పద్ధతులను నమ్మి ఎవరైతే ఏదైనా నమ్మకాలు, వాళ్ళకున్న గుడ్డి నమ్మకాల ప్రకారం చేస్తుంటారు. సరే, పూర్వకాలంలో హైడ్రోజియోలాజికల్ సైకిల్ నార్మల్గా ఉండేది, సక్రమంగా వర్షాలు వచ్చేది కాబట్టి బోర్లు అనేవి తక్కువగా ఉండేది. రీఛార్జింగ్ ఎక్కువ ఉండి డిశ్చార్జింగ్ తక్కువగా ఉండడం వలన ఎక్కడ బోర్లు వేసినా మంచిగా వాటర్ వచ్చే అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. భూమి మీద ప్రతి ఒక్కరు చెట్లు, గట్ల పొంటి చెట్లు ఉంటాయి, బావుల దగ్గర చెట్లు ఉంటాయి, కోతులు వస్తున్నాయి. అడవిలో ఉన్న కోతులు పల్లెలకు వచ్చినాయి. ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి, వర్షాలు లేవు, అడవుల నరికివేత ఎక్కువైంది, ఇంధనాల వాడకం ఎక్కువైంది, పట్టణీకరణ పెరిగింది, ఇండస్ట్రియలైజేషన్ పెరిగింది, మొత్తం కాలుష్యం వచ్చి ఎండలు విపరీతంగా కొడుతున్నాయి. కానీ భూగర్భ జల అన్వేషణలో మాత్రం రైతులు ఇంకా అప్డేట్ కావట్లేదు.